జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి, జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి. పల్లె నుంచి, పాలమూరు నుంచి ఢిల్లీ కోట వరకు ఎర్ర జెండాను ఎత్తుకొని ఈ దేశమంతా చుట్టొచ్చి ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, ప్రజల ఆకాంక్షలు వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలని చివరి వరకు తన ఊపిరిపోయే వరకు కమ్యూనిస్ట్
భారతావనిగా ఆయనకు నివాళులు అర్పిస్తూ జోహార్లు అర్పిస్తా ఉన్నాం. సురవరం సుధాకరుడో, సురవరం సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో.
సురవరం సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో. సురవరం సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో. సాయుధ రైతాంగ పోరు సమరం నడిపిన గడ్డం, పాలమూరు ముద్దు బిడ్డం, ప్రజల కొరకు పోరాడిన పాలమూరు ముద్దు బిడ్డ. సురవరం సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో. సురవరం సుధాకరుడో,
విప్లవాల రణధీరుడో.
ఆయన ఈ దేశంలో ప్రజాస్వామ్యం వర్ధిల్లాలని చెప్పి పేదోడి బాధలాను, లేనోడి గాథలాను, దున్నేవాడికి భూమి దుక్కులు కావాలని పేదోడి హక్కులకు పోరాడిన వీరుడంట. సురవరము సుధాకరుడో, వాళ్ళ వీరుడు.
సురవరము సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో.
స్పీడ్ కొట్టాలి మీరు, ఎందుకంటే డల్ కొడుతున్నారు? సురవరం సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో.
సురవరము సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో. సురవరము సుధాకరుడో, విప్లవాల రణధీరుడురో.
అట్లా వారి త్యాగాలను గానం చేస్తూ వారి స్మృతి కోసం ఒక పాటను తయారు చేస్తా ఉన్నా. అది ఖచ్చితంగా ఆ మహానుభావునికి అంకితం ఇస్తూ ఆ పాటను మొత్తం కూడా మీకు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానని చెప్పి నేను కోరుతూ, విప్లవ పోరాటాలకు పేరుగాంచిన కోట, బరిసెలందుకొని బరిలో ముందు నిలిసే సూర్యపేటం, మట్టి మనుషుల వెతలను కథలు రాసే వట్టి కోటం, భీమిరెడ్డి ఐలమ్మలు రగిలించిన పోరుబాటం, యుద్ధ గీతి సుత్తాల అడుగుల సవ్వడి ఆట, బండనుక బండని గరిజించే యాదగిరి పాఠం, ఏమని పాడాలి నేను ఈ పాట,
ఎంతని చెప్పాలి గుండె గాయాలతో, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస.
అట్లాంటి వీరుల త్యాగాలను గానం చేస్తూ ఎర్రజెండా నాయకత్వంలో జరిగేటువంటి ప్రతి పోరాటంలో మీ బిడ్డగా, మీ తమ్ముడిగా మా మద్దతు ఉంటుంది. ఆ వీరులను స్మరిస్తాం, గానం చేస్తామని చెప్పి కోరుతూ, మరి చాలా అమూల్యమైన సమయం కనుక నేను టైం తీసుకోను, త్వరలోనే ఆ పాట మీ ముందుకు తీసుకొస్తాను. Thank you. Johar Suravaram Sudhakar Reddy గారికి.